ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ నియోజకవర్గంలో ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయంటే మాకు సిగ్గుచేటు. అలాగే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ప్రజలకి అన్యాయం జరుగుతుంది, పేద ప్రజలకి అన్యాయం జరుగుతుంది తప్ప ఈరోజు ఉన్నత వర్గాలకి ఎట్లా ఉన్నారో అట్లనే ఉన్నారు. ఇవన్నీ కూడా IT శాఖ మంత్రి, ఆర్థిక మంత్రి గారు గమనించాలా. నిజంగా ఈ కూటమి ప్రభుత్వం సిగ్గుచేటు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఓటు వేయడమే తప్పు. ఏదో ఉద్ధరిస్తారని చెప్పేసి ఈ ప్రభుత్వానికి ఓటేసి గెలిపించినందుకు మా చెప్పులతో మేము కొట్టుకోవాలని చెప్పేసి ప్రజలంతా వాపోతున్నారు. నేను ఒకటి అడుగుతున్నా మినిస్టర్ గారిని, ఇది మీ ప్రమేయం లేకుండా, మీ ఆధ్వర్యంలో జరగకుండా ఎలా జరుగుతుందని చెప్పేసి అడుగుతున్నా. తెల్లవారుజామున 4 గంటలకి 4 జేసీబీలు పెట్టి గుడిసెలు పీకితే ఆ గుడిసెల కింద ఎంతమంది చచ్చిపోయారు కూడా మీకు తెలుసా? అసలు బతికినారని చెప్పి తెలుసా? బయట వాళ్ళని లోపల పంపించలే, లోపల బయట పంపించలే. ఇదెక్కడ న్యాయం అని చెప్పేసి అడుగుతున్నా. అంటే ఉన్నత వర్గాలు అగ్ర కులస్తులే ఎదగాలనా, వాళ్ళ భూములు వాళ్ళే సంపాదించుకోవాలనా, వాళ్ళు వాళ్ళే చేసుకోవాలి తప్ప వేరే చేసుకోవాల్సిన అవసరం లేదా అని చెప్పేసి అడుగుతున్నా. నిజంగా ఈ పయ్యావుల కేశవ్ మినిస్టర్ గారికి పేద ప్రజల మీద ప్రేమ, అభిమానం, గౌరవం ఏమన్నా ఉంటే వెంటనే ఇది ఆపేసి ఇవే భూములు పేద ప్రజలకు పంచాలా, లేకపోతే ఎవరైతే గుడిసెలు వేసుకున్నారో ఆ భూముల కోసం మా ప్రాణాలకైనా తెగించి మేము ఇంకా పోరాటాలు ఉధృతం చేస్తాం. ఇంకా మా టీం వస్తుంది. జై భీమరావు భారత్ పార్టీ తరఫున అఖిల భారత రైతు కూలీ సంఘంకి మేము మద్దతు తెలుపుతూ ఈరోజు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు కలిగినా మేము వదిలేది లేదు, వదలం. ఈ పోలీసులు కూడా ఒకటే చెప్తున్నా, లేనిపోని నోటీసులు, దొంగ నోటీసులు ఇచ్చడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. రాత్రి అఖిల భారత రైతు కూలీ సంఘం నాయకుల్ని 6 మందిని అరెస్ట్ చేసి పిలిపించి అరెస్ట్ చేశారు. ఇది న్యాయమా? వితౌట్ నోటీస్తో మీరు ఎట్టిస్తారయ్యా? వితౌట్ నోటీస్తో మీరు ఎట్లా పిలిపించుకుంటారు? మీకు లా అండ్ ఆర్డర్స్ లేవా? నోటీసులు ఇవ్వాలని సిగ్గులు ఉండాలా? నోటీసులు లేకుండా వితౌట్ నోటీస్ అరెస్ట్ చేసి ఈరోజు కోర్టు ప్రొడ్యూస్ చేస్తూ ఉంటున్నారు. ఎవరు కేసు పెట్టారు మీకు? అంటే సివిల్ మ్యాటర్ లేక పోలీసులకు ఏం సంబంధం? ఎస్పీ గారు మీకు కనిపించట్లేదా? నేను ఎస్పీ గారిని అడుగుతున్నా, ఎస్పీ గారు మీకు కనిపించట్లేదా అంటున్నా. సివిల్ మ్యాటర్ లేక మీకు ఏం సంబంధం? ఎవరు ప్రొటెక్షన్ అడిగారు మిమ్మల్ని? ఎంఆర్ఓ గారు పంపించారా? కలెక్టర్ ఆర్డర్స్ ఉన్నాయా? ఈ ఎస్పీ గారికి అసలు గతంలో జరిగినట్టు కూడా గుర్తులేవా మీకు? వెంటనే మీ డిపార్ట్మెంట్లు కూడా వెనక్కి పిలుచుకోకపోతే ఎస్పీ ఆఫీస్ ముట్టడించడానికి కూడా మేము వెనుకాడమని చెప్పేసి తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.